జిందాబాద్, జిందాబాద్. కాంగ్రెస్ జిందాబాద్. కొప్పుల వేనారెడ్డి గారి నాయకత్వం. టైగర్ శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం. రాంరెడ్డి సర్వోత్తమ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్, జిందాబాద్.
తలవంచని ధీరుడా రాంరెడ్డి దామన్న, పౌరుషాన్ని రగిలించిన వీరుడా అన్న మన దామన్న, తలవంచని ధీరుడా రాంరెడ్డి దామన్న. తెలంగాణ గడ్డ మీద పొద్దై పొడిసిండురా అన్న మన దామన్న, తెగువగల్ల లీడరో రాంరెడ్డి దామన్న. రాజీవ్ గాంధీ స్ఫూర్తితో రాజకీయ రంగంలో ఎదురులేని శక్తై ఎన్నంటి నిలిచిండు.
జై కాంగ్రెస్.
తెగువగల్ల లీడరో రాంరెడ్డి దామన్న.
తెలంగాణ గడ్డ మీద పొద్దై పొడిసిండురో అన్న మన దామన్న. తెగువగల్ల లీడరో రాంరెడ్డి దామన్న.
సూర్యాపేట తుంగతుర్తి వెలిగెరో టైగర్ మన దామన్న.
రెడ్డి దామన్న.
చూద్దరు చూద్దరు, సార్ కూడా చూద్దరు.
సార్, కొంతమంది రైతులు సింబాలిక్గా చెక్స్ సార్. ఇప్పుడు మల్లిపెద్ది చెన్నమ్మ. అందరూ.
రఘువీరెడ్డి ఎంపీ గారి నాయకత్వం.
మేము ఎన్నికల ముందు ఏదైతే రైతు రుణమాఫీ 2 లక్షల వరకు చేస్తామని చెప్పి చెప్పినాం, వరంగల్ డిక్లరేషన్తో రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ సోనియా గాంధీ గారు కూడా 6 గ్యారంటీస్లో కూడా రైతు రుణమాఫీ 2 లక్షల వరకు చేస్తామని చెప్పి చెప్పినాం. మేము ఎప్పుడైనా కూడా ఇచ్చిన మాట తప్పం. ప్రత్యేకంగా గాంధీ ఫ్యామిలీ ఏదైతే ఉందో, సోనియా గాంధీ కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, వాళ్ళు ఇచ్చిన మాట ఎప్పుడు కూడా తప్పదు. సోనియా గాంధీ గారు తెలంగాణ పోరాటంకు 60 సంవత్సరాలు మనం పోరాటం చేస్తే ఆమె ఇచ్చిన మాట ప్రకారం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం తెలంగాణ. ఒకవైపు పార్టీకి నష్టం జరిగినా కూడా ఆమె ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఆ రోజు అన్నారు, రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారంటే వారు ఆ రోజే చెప్పినారు, మా ప్రభుత్వం వస్తే తప్పనిసరిగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. దాని తర్వాత సోనియా గాంధీ గారు కూడా ఏదైతే తుక్కుగూడ సమావేశంలో వారు కూడా చెప్పిన 6 గ్యారెంటీస్లో కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పినారు. దాని ప్రకారమే ఈరోజు గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి మంత్రి సహచరులు, ఫైనాన్స్ మినిస్టర్, అగ్రికల్చర్ మినిస్టర్ తదిమ మంత్రులందరూ కలిసి ఇచ్చిన మాట ప్రకారం, ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది. ఏది అంచెలంచెలుగా చేయాలనే ఆలోచనతోని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు 1,00,000 రూపాయల రుణమాఫీ వరకు ఈరోజు వారి అకౌంట్లో ఆటోమేటిక్గా పడిపోయింది. ఈ నెల ఆఖరి వారంలో బహుశా 1.5 లక్షల వరకు రుణం ఉన్న వాటిని అవి కూడా మాఫీ అవుతాయి. 15 ఆగస్టు లోపల 2 లక్షల రుణమాఫీ ఉన్నాయి కూడా, అవి కూడా రుణమాఫీ అయితే, రుణం ఏదైతే ఉందో అవి మాఫీ అవుతాయి అని చెప్పి సందర్భంగా మనం చూస్తాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మేము ఆ రోజు సోనియా గాంధీ గారు 6 గ్యారంటీస్ ఇచ్చిందో 48 గంటల లోపలనే మా ప్రభుత్వం వచ్చి 48 గంటలనే 2 గ్యారంటీస్ అమలు చేయటం జరిగిన సంగతి మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు ఏదైతే గృహలక్ష్మి ఏదైతే ఉందో 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తామన్నాం, అవి కూడా ఇవ్వటం జరిగింది. దాంతోపాటు 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పినాం, అది కూడా మొదలుపెట్టినాం. ఇప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఈ 5 గ్యారంటీస్ ఏదైతే మేము ఇచ్చినాం దానికి 7 మాసాల్లో 29,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగిందని చెప్పేస్తున్నాం. మన ఆర్థిక పరిస్థితి మా ప్రభుత్వం తీసుకున్న తర్వాత ఆర్థిక పరిస్థితి చాలా ఘోరంగా ఉండే లక్ష కోట్ల మరి అప్పులు ఉన్నదాన్ని ఈరోజు మరి మన ఆర్థిక శాఖ మంత్రి గారు అయితేంది, ముఖ్యమంత్రి గారు అయితేంది, దీన్ని సవరించడమే కాకుండా ఇప్పుడే వారు ముఖ్యమంత్రి గారు సందేశం కూడా ఇచ్చినారు. తెలంగాణ ప్రజలకు ప్రత్యేకంగా రైతులకు ఇవ్వటం జరిగింది. రైతులను మరి ఈరోజు మనం చూసినట్టయితే ఆ రోజు మన రాజశేఖర రెడ్డి గారు, కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఉచిత విద్యుత్ అన్నం ఇచ్చినాం. అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు, మేము ఎన్నికల మేనిఫెస్టో చెప్పలే ఆ రోజు, కానీ మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్న సమయంలో వారు దేశం మొత్తం కూడా రుణమాఫీ చేసింది మీకు ఒకసారి గుర్తు తీసుకొస్తున్నారు. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, యూపీఏ చైర్మన్ గారు కానీ ఇచ్చిన మాట ప్రకారం తప్పనిసరిగా ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ మండలంలో 3622 మంది రైతులకు రుణమాఫీ అయిందని చెప్పి సందర్భంగా మనం చేస్తాం. ఆలోచించమని అడుగుతున్నాను. ఎందుకంటే 3622 మంది ఈ లక్ష లోపల ఉండబోయిన రుణం తీసుకున్న వారికి ఈరోజు మాఫీ అవుతుంది. మళ్ళీ రెండవ విడతలో కూడా చాలామందికి మాఫీ అవుతుంది, 2 లక్షల కూడా మాఫీ అవుతుంది. అందుగురించే మేము ఇచ్చిన మాట ప్రకారం తప్పనిసరిగా ఏదైతే 6 గ్యారెంటీస్తో పాటు ఇంకా ఇతర సంక్షేమ కార్యక్రమం తప్పనిసరిగా మేము చేస్తామని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాం.
సార్, కొంతమంది బీఆర్ఎస్.
మా ముఖ్యమంత్రి గారు మొదలే సవాలు విసిరారు. 15 ఆగస్టు లోపల మేము చేయకుంటే ఆ రోజు మనం చూద్దామన్నారు. 15 లోపల చేస్తే నువ్వు రాజీనామా చేస్తావని మేము అడగలే, ఆయనంతటే రాజీనామా చేస్తామన్నాడు. కానీ ఆయనకు వదిలిపెడుతున్నాను ఈరోజు. ఎందుకొరకంటే ఆయన చెప్పినాడు కాబట్టి మరి ఒక విషయంలో ఈ సందర్భంగా మనం చేయాలి. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళే ఈ రుణమాఫీ అయితే అని చెప్పి ప్రచారం చేసినాం, బాగా ప్రచారం చేసినాం. తెల్ల కార్డులైనా కానీ ఏదైనా కానీ ఫ్యామిలీ యూనిట్ గుర్తించేటందుకు మాత్రమే అది తీసుకోబడుతుంది తప్ప వేరే విధంగా కాదని చెప్పి ఈ సందర్భంగా తెల్ల కార్డులు ఉన్న వాళ్ళకి ఇస్తారు అని చెప్పి పెద్ద ప్రచారం చేసినారు, దుష్ప్రచారం చేసినారు. కానీ అది కాదు, ఒక గుర్తింపు కొరకు, ఏదైనా గుర్తింపు కావాలన్నప్పుడు ఈ విధంగా ఎవరైనా ఈరోజు ఈ 1,00,000 రూపాయల రుణం రాని వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మా అధికారులు ఉంటారు, కలెక్టర్ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు. మా అధికారులకు తెలియపరిచినట్లయితే వెంటనే వాటిని కూడా ఎవరైతే రాలేదో, ఈరోజు రాలేదో వాళ్ళకు కూడా ఇవ్వటం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. 7,000 కోట్ల రూపాయలు, 6,980 అనుకుంటా 98,080 మరి కోట్ల రూపాయలు అంటే దాదాపు 7,000 కోట్ల రూపాయలు ఇప్పుడు చేస్తున్నారు. మూడు విడతల్లో చూసినట్టయితే 30 కోట్ల, దాదాపు 30 కోట్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా కూడా మేమేదైతే మాట ఇచ్చినామో ప్రజలకు తప్పనిసరిగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.